S3TV న్యూస్కి స్వాగతం. ప్రతి ఉద్యోగికి పదవి విరమణ తప్పనిసరని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ లావణ్యకుమారి పేర్కొన్నారు. విధుల్లో చేరినాటి నుంచి అహర్నిశలు కృషి చేసే ప్రభుత్వ ఉద్యోగి జీవితంలో పదవి విరమణ తప్పనిసరని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ లావణ్యకుమారి పేర్కొన్నారు. జీజీహెచ్ డిప్యూటీ సూపరింటెండెంట్, మెడిసిన్ హెచ్ఓడి doctor Hari Vijayakumar పదవి విరమణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారితో పాటు ఏడి అనురాధ, ఏవో శర్మ, మినిస్ట్రియల్ అసోసియేషన్ అధ్యక్షుడు పాలపత్తి మూర్తిబాబు, ఏపీ ఎన్డీఓ జిల్లా సెక్రటరీ పేపకాయల వెంకటకృష్ణ తదితరులు ఆయన ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిగా సుబ్బారాయుడు తనకు కేటాయించిన విధుల పట్ల నిబద్ధతతో పనిచేశారని, వైద్యాధికారులు, వైద్యులు, సిబ్బందితో స్నేహభావంగా ఉంటూ క్రమశిక్షణ విధులు నిర్వహించేలా పర్యవేక్షించారన్నారు. డాక్టర్ హరి విజయకుమార్ మాట్లాడుతూ 25 సంవత్సరాలుగా కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కె శేఖర్, సాయి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
శుభోదయం. ఇవాళ డాక్టర్ హెచ్ విజయ్ కుమార్ గారు మెడిసిన్ హెచ్ఓడి మరియు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆయన పదవీ కాలం ముగిసిన సందర్భంగా పదవీ విరమణ చేస్తున్నారు. ఆయన డిప్యూటీ సూపరింటెండెంట్గా 2.5 ఇయర్స్ పనిచేశారు. ఆయన సేవలు ఈ 2.5 ఇయర్స్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అభివృద్ధికి ఎంతో తోడ్పడినాయి. సో డిప్యూటీ సూపరింటెండెంట్గా ఆయనకున్న అడ్మినిస్ట్రేటివ్ నాలెడ్జ్తో హాస్పిటల్ డెవలప్మెంట్కి కృషి చేసినందుకు గాను
ఈ రోజుని హెచ్ఓడి మెడిసిన్ అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ డాక్టర్ విజయ్ కుమార్ గారు పదవి విరమణ. వారితో మాకు చాలా అనుబంధం ఉంది. ఆఫీస్కి ఎప్పుడైనా సరే ఒక ఫోన్ కాల్ చేసి, సార్ మాకు ఇట్లా ఒక పేషెంట్ ఉన్నారంటే, అయ్యో నేను హెచ్ఓడిని వీళ్ళ ఫోన్ చేయడం ఏంటి, అలాంటి భేషజాలు లేకుండా ఆయన చేసేవారు. ఎన్నో సర్టిఫికెట్లు వారి దగ్గర మేము తీసుకున్నాం. వారి భవిష్యత్తు మరింత గొప్పగా ఉండాలని, ఈ వైద్య రంగంలో పేదలకి సేవ చేయాలని కోరుకుంటూ నమస్కారం.
జీజీహెచ్ ఫ్యామిలీ మెంబర్స్లో నుంచి మా విజయ్ కుమార్ సారు, డాక్టర్ విజయ్ కుమార్ సారు అనుభవజ్ఞైనటువంటి సీనియర్ మోస్ట్ జనరల్ మెడిసిన్ డాక్టర్గా మాకు రిటైర్ అవుతున్నారు. రిటైర్మెంట్ తర్వాత కూడా సారు జీజీహెచ్లోనే ఉంటారు. ఆయన సర్వీసెస్ ఇక్కడ వాళ్ళ జూనియర్స్ అందరికీ ఉపయోగపడతాయి. అలాగే కాకినాడ ప్రజలందరికీ కూడా, పట్టణ ప్రజలకు కానీ చుట్టుపక్కల కానీ సార్ సర్వీసెస్ ఉపయోగపడతాయి. మేము చాలాసార్లు సార్ ట్రీట్మెంట్కి వెళ్ళాను. సార్ నాకు చాలా మంచి అడ్వైజరు. సార్ శుభాకాంక్షలు తెలియజేస్తూ పదవీ విరమణ శుభాకాంక్షలు.
Good morning all of you. Doctor గారితో నాకు 20 ఇయర్స్ అనుబంధం ఉంది. పులిమేరలో మెడికల్ ఆఫీసర్గా డిస్పెన్సరీలో చేసేవారు డాక్టర్ గారు. అప్పటి నుంచి కూడా నాకు పరిచయం ఉంది. ఆయన అంతేకాకుండా మా ఫ్యామిలీ డాక్టర్ కూడానే. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే క్లినిక్ కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ హాస్పిటల్కి ఇస్తారు. ఎందుకంటే కొంతమంది డాక్టర్స్ క్లినిక్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆయనకు మాత్రం క్లినిక్ పేషెంట్ వస్తే సివియర్ డిసీజ్ అయితే జీజీహెచ్కి వచ్చే అమ్మ పలానా వార్డులో ఉంటాను నేను, అక్కడికి వస్తే దగ్గరుండి తీసుకెళ్ళి చూపించిన రోజులు చాలా రోజులు ఉన్నాయి. కానీ ఆయన సర్వీసెస్ రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకా పబ్లిక్ ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ కూడా మా సూపరింటెండెంట్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ శుభోదయం, శుభాకాంక్షలు చెప్తున్నాను. 25 ఇయర్స్ సర్వీస్ తర్వాత నేను ఈ Rangaraya medical college government general hospital నుంచి రిటైర్ అవుతున్నాను. 20 సంవత్సరాల అనుభవం. 1996లో ఈ క్యాంపస్లోకి నేను ఎంటర్ అయ్యాను. It's wonderful hospital. ప్రజలు, ఈ వాతావరణం కూడా అద్భుతమైన వాతావరణం, ఎంతో సేవ చేయాలనిపించే వాతావరణం. ఈ హాస్పిటల్కి ఈవెన్ బంధుత్వం పరంగా కూడా నాకు చిన్న బంధం ఉంది. మా పెద్దమామ గారు కూడా ఇక్కడ రిటైర్డ్ నర్సింగ్ సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్యం గారు అని, మా నాన్నగారు బయోకెమిస్ట్రీ టెక్నీషియన్. సో నేను మెడికల్ అండ్ హెల్త్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని కనుక నేను అన్ని వర్గాల వారితోని పేషెంట్ సేవలో నేను చాలా కంఫర్టబుల్గా ఇక్కడ ఉండి సర్వీస్ చేయడం జరిగింది. ఆ అవకాశం ఇచ్చిన మా సూపరింటెండెంట్లు, ప్రిన్సిపల్ గారు, మా colleagues, ministerial staff, staff nurse వీళ్ళందరి సహకారంతో నేను నాకు వీలైనంత సేవ చేయగలిగానని అనిపిస్తుంది. అందుకు వీళ్ళందరికీ, మొత్తం జీజీహెచ్ అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఇది ఒక రుణానుబంధం. ఈ రుణం నేను ఇలా తీర్చుకోగలిగినందుకు ఎంతవరకు నేను సక్సెస్ అయ్యాను నాకు తెలియదు, కానీ ఎంతో కొంత చేయగలిగాను. నో రిగ్రెట్స్, సంతోషంగానే బయటకు వెళ్తున్నాను. Thank you very much.